సోషల్ మీడియాలో పేరు తెచ్చుకున్న మౌళి తనూజ్ ప్రశాంత్ తన కష్టాల గురించి, తన కుటుంబం గురించి ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. తన నటుడిగా ప్రయాణం, ఆర్థిక పరిస్థితులు, తన తండ్రి గురించి ఆయన వెల్లడించిన విషయాలు ఇప్పుడు వైరల్గా మారాయి. సోషల్ మీడియాలో మీమర్గా, రీల్స్ చేస్తూ గుర్తింపు తెచ్చుకున్న మౌళి తనూజ్ ప్రశాంత్ ఆ తర్వాత నటుడిగా మారాడు. తొంభై వెబ్ సిరీస్తో ఒక్కసారిగా స్టార్డమ్ తెచ్చుకున్నాడు. మౌళి ప్రస్తుతం హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. మౌళి, శివాని జంటగా లిటిల్ హార్ట్స్ అనే సినిమా సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో మౌళి ఇచ్చిన పలు ఇంటర్వ్యూలలో తన గురించి తెలిపాడు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మౌళి మాట్లాడుతూ, మాది అంత లగ్జరీ లైఫ్ కాదు. మా నాన్న ఆటో నడుపుతూ కిరాణా షాప్స్కి సరుకులు వేస్తూ ఉంటారు. మాకు చాలా లోన్స్ ఉన్నాయి. అందుకే మా నాన్న ఎక్కువ కష్టపడేవాడు. తొంభై సిరీస్తో ఆ అప్పులన్నీ తీర్చేశాను. నా బాధ్యత నేను చేశాను. అయినా మా నాన్న ఇప్పటికీ అదే ఆటో నడుపుకుంటాడు. నేను వద్దని చెప్పినా ఆయన ఇష్టం. నేను ఎక్కువ సేవింగ్స్ చేస్తాను. మా ఫ్యామిలీ అప్పులు తీర్చినందుకు నాకు సంతోషంగా ఉంది అని తెలిపాడు. Satyadev Rao Bahadur teaser release. ఇదేదో కొత్తగా ఉందే. మహేష్ బాబు మంచి కాన్సెప్ట్ పట్టాడుగా. మౌళి సోషల్ మీడియాలో చాలా గుర్తింపు తెచ్చుకున్నాడు. మౌళి చెప్పిన విషయానికి వైరల్ అవ్వడంతో నువ్వు గ్రేట్ బ్రో, ఇంట్లో బాధ్యతలు తీసుకున్నావు, కష్టపడి పైకి వచ్చావు అని పలువురు సోషల్ మీడియాలో మౌళిని అభినందిస్తున్నారు. మౌళి తన కష్టపడి సంపాదించిన డబ్బుతో తన కుటుంబ అప్పులను తీర్చడం అభినందనీయం. తన తండ్రి ఇంకా ఆటో నడుపుకోవడం అతని నిజాయితీని చాటుతుంది. లిటిల్ హార్ట్స్ సినిమా అతనికి మరింత విజయం అందించాలని కోరుకుందాం.